అందరికీ నమస్కారం. ఈ నెల స్థానిక VSM college వద్ద 11, 12, 13, 14 తేదీల్లో, అంటే 2 రోజుల ముందే సంక్రాంతిని రామచంద్రపురం తీసుకురావాలన్న ముఖ్య ఉద్దేశంతో మరి సంక్రాంతి సంబరాలు 2K25 అనే పేరుతో సంక్రాంతి సంబరాలు జరపబడతా ఉన్నాయి. ముఖ్యంగా మహిళలు, పిల్లలు అందరూ కూడా హాజరవ్వాలన్న విన్నపం. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు అక్కడ జరపబడతాయి. అలాగే ఆటల పాటల పోటీలు, అలాగే ముగ్గుల పోటీలు, వీళ్ళన్నిటికీ కూడా బహుమతులు భారీగా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా తమ కుటుంబం సుఖ సంతోషాలతో అక్కడ అందరూ కుటుంబంలో చేరి సంక్రాంతి సంబరాలు జరపాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క సంక్రాంతి సంబరాలు జరపడం జరుగుతుంది. కాబట్టి అందరూ హాజరవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
లక్ష్మి, రామచంద్రపురం నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. మనకి 4-5 రోజుల్లో సంక్రాంతి రాబోతుందండి. సంక్రాంతికి గతంలోకి ఇప్పటికి చాలా తేడా వచ్చింది. ఎందుచేతనంటే మనం అన్ని కనుమరుగైపోతున్నాయి పాత సాంప్రదాయాలన్నీ. ఆ సాంప్రదాయాలను గుర్తు చేయాలని, మా వచ్చే తరం వారికి అందరికీ కూడా ఈ సంస్కృతి సాంప్రదాయాలని తెలియజేయాలన్న ఒక ఉద్దేశంతో మన కోనసీమ ముద్దు బిడ్డ, సేవే పరమావధిగా భావించే ఒక మన మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కార్యక్రమాన్ని 12, 11, 12, 13, 14 4 రోజులు కూడా కార్యక్రమం జరుగుతుంది. మహిళలకు ముగ్గుల పోటీలు, పిల్లలకి ఆటలు, యువతి యువకులకి పాటల పోటీలు, అలాగే జబర్దస్త్ టీము, ఇలాగ ఎన్నో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. దానికి అందరూ కూడా సహకరించి నియోజకవర్గ పరిధిలో కాకుండా ఇతరత్ర ఊళ్ళ నుంచి కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి సుభాష్ గారు ఏదైతే ఆశయంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారో అది జయప్రదం చేయగలరని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సంక్రాంతి ఉత్సవ్ అనే 2K25 మన సంస్కృతికి సంప్రదాయాలు రాబోయే తరాలకు తెలియచేద్దాం అనేసి ఈ ప్రోగ్రాం పెడుతున్నారండి. ఈ నెల 12, 13, 14 తేదీల్లో సంక్రాంతి 2K25 పేరుతో సంక్రాంతి సంబరాలు VSM కళాశాలలో జరుగుతాయండి. మహిళలకు ముగ్గుల పోటీలు, వంటల పోటీలు, పిండి వంటలు, యూత్కి సంగీత విభాగవారి ఆటలు, పిల్లల కోసం ఆటపాటలు, 3 రోజులు ఒక్కటే సందడండి. జబర్దస్త్ కామెడీ షోలు, చాలా ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు. ఈ ఉత్సవ సంబరాల్లో పెద్ద ఎత్తున మహిళలు, యూత్, పిల్లలు పాల్గొనాలి. అంగరంగ వైభవంగా సంక్రాంతి పండుగలు జరుపుకోవాలి. మీ అందరి మనసు దోచే ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ప్రజలందరూ ఆరోగ్యం, సంతోషాలతో జీవించాలని మంత్రి గారు ఇది ఏర్పాటు చేశారు. సంక్రాంతి మీ అందరి ఇంట ఆనందాలు ఉత్సవంగా జరుపుకోవాలని ఏర్పాటు చేశారు. పోటీల్లో విజేతలకు బహుమతులు కూడా అందిస్తారు. మీ అందరి కోసం సంక్రాంతి ఉత్సవ్ 2K25 మీరు అందరూ రావాలని కోరి ప్రార్థిస్తున్నానండి.